నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త అనంత శర్మ గారు ఉన్నారు. మరి గురువు గారితో మాట్లాడి రాహుకేతువులు జూన్ 12వ తేదీ నుంచి మొదలైనవి. మరి రాహుకేతువుల ప్రభావం ఏ రాశి మీద ఏ విధంగా ఉంటుందనేది తెలుసుకుందాం. మీరు కూడా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా కంప్లీట్ గా చూసేయండి. నమస్కారం గురువు గారు.
నమస్తే అమ్మా.
గురువు గారు, ఇప్పుడు జూన్ 12వ తేదీ నుంచి మనకి చూసుకుంటే రాహుకేతువుల ప్రభావం అనేది స్టార్ట్ అయింది. మరి రాహుకేతువులు ఏ ఏ రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది, ఎవరి మీద ఎలాంటి ఫలితాలను ఇస్తుంది, అన్నిటినీ మించి ఇది మన భూభాగం మొత్తం మీద ఎటువంటి ప్రభావితాన్ని కలగజేస్తుంది అంటారు?
అమ్మా, మీరు అడిగిన ప్రశ్న సరైన ప్రశ్న. ఇప్పుడు అడగవలసిన ప్రశ్న, దేశానికి చెప్పవలసిన పాయింట్లు కూడా చాలా ఉన్నాయి.
ఓకే.
ఎలాగంటే మనుషుల మీద తక్కువ ప్రభావం చూపిస్తుంది తల్లి ఈ రాహుకేతులది. దేశానికి భయంకరమైన సమస్యలు ఉన్నాయి, మామూలుగా కాదు.
ఓకే.
దేశం అల్లకల్లోలం తప్పదు.
ఓకే.
ఎప్పుడు దాకా అంటే రేపు ఉగాది వెళ్ళేంత పర్యంతం, 26 మార్చి వెళ్ళేంత వరకు ఈ రాహుకేతుల ప్రభావం ఎలా ఉంటుంది అంటే మానవుల మీద తక్కువ ప్రభావం చూపిస్తుంది. ఇంకా దేశ రాజకీయ నాయకుల మీద చాలా మంది ఇప్పుడు మినిస్టర్లు ఉన్నారు, మినిస్టర్లు గండాలు తప్ప. రీడింగ్ లో ఉన్న ఎమ్మెల్యేలు అంటే ప్రజెంట్ ఎమ్మెల్యేలు అవ్వచ్చు, ప్రజెంట్ సీఎంలు అవ్వచ్చు, ప్రజెంట్ ఇద్దరు ముగ్గురు పోయే ఛాన్స్ ఉంది ఈ సంవత్సరం పక్కా. యాక్సిడెంట్లే అవ్వచ్చు, మామూలుగా అవ్వచ్చు. ఈ రాహుకేతుల ప్రభావం ప్లస్ గురుగ్రహ ప్రభావం, అది కూడా చెప్తున్నాను నేను. ఈ రాహుకేతుల ప్రభావం, గురుకేతుల ప్రభావం, ఫ్లైట్ ఇదివరకే చెప్పా 4 నెలల క్రితం ఫ్లైట్ యాక్సిడెంట్, ట్రైన్ అవి ఎక్కువైపోతాయి. ఇంకా ప్రతిరోజు కూడా హెలికాప్టర్ కానీ, ఈ షిప్పులు కానీ, లేకపోతే విమానాలు కానీ రకరకాలుగా విపరీతంగా వారానికి 2-3 యాక్సిడెంట్లు అవుతూనే ఉంటాయి. ఖచ్చితంగా వేల మంది జన నష్టం జరుగుతూ ఉంటుంది. ఇంకా మళ్ళా భారతదేశంలో మళ్ళా పాకిస్తాన్కి భారతదేశానికి మళ్ళా యుద్ధం వస్తుంది, మళ్ళా జరిగి తీరుతుంది ఇది. అలాగే కొన్ని ఈ రాహుకేతుల ప్రభావం ఎలాగుంటుందయ్యా అంటే మానవ మాత్రుల్ని తక్కువ ప్రభావం చూపినా సినిమా రాజకీయ నాయకులకు విపరీతమైన గండాలు ఉన్నాయి. సినిమా ప్రపంచానికి గండం స్టార్ట్ అయింది. పెద్ద పెద్ద హీరోలంతా తల వంచుకునే స్టేజ్ వస్తోంది, ప్రొడ్యూసర్లు దెబ్బతింటారు, గడ్డు కాలం సినిమా ప్రపంచానికి. అందులోనే ఒక ఇద్దరు ముగ్గురు ప్రముఖ హీరోలకి ఏదో ఒక తెలియని భయంకరమైన వ్యాధి వచ్చేది ఉంది. ఆ వ్యాధి వల్ల మరణం కూడా ఒక హీరోకి మరణం ఉంది సంవత్సరం తప్పకుండా.
ఓకే.
అది ఎలాగే అంటే ఈ రాహుకేతు ప్రభావం, గురుగ్రహ ప్రభావం, షష్టగ్రహ కూడా ప్రభావం, ఈ మూడు ఎఫెక్ట్లు కూడా వీళ్ళ మీద విపరీతంగా చూపిస్తుంది. ఇంకా రాజకీయ నాయకుల్లో ఇంకా మన తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు సీటు మారడానికి అవకాశం ఉంది.
ఓకే.
సీటు మారతారు ఆయన, అంటే ఇంట్లో కూర్చుంటారు, సీఎం గా కాకుండా వేరే పదవిలో ఉంటారు, కానీ ఆయన సీఎం గా ఉండడానికి అవకాశం కనిపించట్లేదు.
మరి ఎవరు వచ్చే అవకాశం కనిపిస్తుంది అంటారా?
మాక్సిమం అమ్మ ఇప్పుడు ముగ్గురు ఉన్నారు తల్లి. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉన్నాడు, భట్టి విక్రమార్క ఉన్నారు, ఇలాగే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు.
అవును.
వీళ్ళ ముగ్గురులో ఎవరికి ఎక్కువ కనపడుతుందంటే నాకు భట్టి విక్రమార్కకి ఎక్కువ కనపడుతుంది రావడానికి అవకాశం. ఏమైనా డిసెంబర్ లోపు జరగడానికి అవకాశం ఉంది ఇది.
ఎందుకంటే కాలపరిస్థితిని బట్టి, పరిపాలనా విధానాన్ని బట్టి అక్కడ మార్చవలసి వస్తుంది. అంటే పరిపాలన లేదు కాబట్టి అందుకు ఆయన్ని కొంచెం సీటు మార్చడానికి అవకాశాలు తెలంగాణ రాష్ట్రంలో. ఇంకా తెలుగు ఆంధ్రప్రదేశ్ లో జరుగుతున్న పరిణామాలు ఏమిటంటే అక్కడ అనద్దు, ఏ రకంగా పరిపాలన బాగోలేదు ఆంధ్ర రాష్ట్రంలో.
అవును,
ఏ రకంగా ఏ సంక్షేమ పథకాలు లేవు, పిల్లల ఫీజులకు డబ్బులు లేవు, ఈ స్కాలర్షిప్లు లేవు, ఈ లేని వాళ్ళకి పెన్షన్స్ లేవు. ఇస్తానండవే కానీ ప్రతి నెల మీ వీడికి 15,000, వాడికి 20,000, వీడికి 20 ఓ ప్రకటించేశారు అక్కడ. ప్రకటించిన దాంట్లో ఒకటో రెండో కూడా ఇప్పటికి వాళ్ళు 6, 6 ప్రకటించిన దాంట్లో 6 హామీల్లో ఏది కూడా జరిగినట్టుగా ఇప్పటిదాకా ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి గారు కూటమి ప్రభుత్వం వలన ఆంధ్ర రాష్ట్రం నాశనం అయిపోతుంది.
6 హామీలు,
అక్కడ ఏ రకంగా ఎవరయ్యా బాగా నష్టపోయేదంటే రైతులు మట్టి కొట్టుకుపోయారు.
అవును,
రైతులకు ఇప్పటిదాకా ఒక్క రూపాయి సహాయం లేదు. వాళ్ళ వెళ్ళి ఈ ప్రభుత్వ నాయకులు పవన్ కళ్యాణ్ అవ్వచ్చు, చంద్రబాబు నాయుడు అవ్వచ్చు, లోకేష్ అవ్వచ్చు, వీళ్ళు ఆ ప్రజల దగ్గరికి వెళ్ళి నష్టపోయిన రైతుల దగ్గరికి వెళ్ళి ఒక్కళ్ళు పలకరించిన పాపం లేదు, అయ్యో మీకు ఈ సహాయం చేస్తామన్నా ఇది లేదు. అంటే పరిపాలనా విధానాన్ని బట్టి కూటమి ప్రభుత్వానికి కూడా ప్రాబ్లమ్స్ వచ్చి ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో.
ఓకే,
అక్కడ 3 వంతులు పవన్ కళ్యాణ్ గారు వీళ్లతో ఉండడానికి ఇష్టపడడానికి ఉండదు, పక్క తప్పుకునే టైం వస్తుంది. అలాగే అంటే ఎందుకయ్యా అంటే వాళ్ళల్లో వాళ్ళకే మనస్పర్ధలు రావచ్చు. ఇదే మొన్న ప్రకటించారు కడప మీటింగ్ లో చంద్రబాబు నా కొడుకు సీఎం అని చెప్పారు. అది మరి డిప్యూటీ సీఎం అవ్వాలన్నప్పుడు ఆ డిప్యూటీ సీఎం తర్వాత డిప్యూటీ సీఎం సీఎంలోకి వస్తాడు. మరి అలా కాకుండా నా కొడుకే సీఎం అని ఆయన ప్రకటించారు. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో కూటమిలో భయంకరమైన వ్యతిరేకత వచ్చింది. వాళ్ళ నాయకుల్లో వాళ్ళకే మనం ఈ పార్టీలో ఉండాలా, ఇంటికి వెళ్ళిపోవాలా అని కూడా అప్పుడే ఈ వైసీపీలోకి చాలా మంది టీడీపీలో రాజీనామాలు ఇచ్చి వైసీపీలోకి చాలా మంది వస్తున్నారు, వచ్చి తీరుతున్నారు. ఆయన కూడా ఇంట్లో కూర్చోలేదు, మాజీ సీఎం గారు చక్కగా తిరుగుతున్నాడు, అందరినీ పరామర్శ చేస్తున్నాడు, కష్టం ఉన్న రైతుల దగ్గర కానీ ఎక్కడ ఎవరికి ఇబ్బంది వస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అప్పుడు ఎలా ఉన్నాడో ఇప్పుడు కూడా అదే పొజిషన్లో ఆయన పెడుతుంటే చక్కటి స్పందన వస్తుంది ఆయనకి ఎక్కడికి వెళ్ళినా. అలాగే ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో ఆ రకమైన ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇక్కడ పోతే నరేంద్ర మోడీ గారికి మాక్సిమం మార్చి లోపు, మళ్ళా ఉగాది లోపు ఆయన కూడా ప్రాణగండం ఉంది. ప్రాణగండం ఉంది. ఎలాగంటే భద్రతా దళమా, లేకపోతే అప్పుడు ఇందిరాగాంధీ గారికి జరిగినట్ట, లేకపోతే ఇప్పుడు మన పాకిస్తాన్కి వీళ్ళకి గొడవ అయింది ఉగ్రవాదుల వల్ల, ఏదైనా నరేంద్ర మోడీ గారికి కూడా అనురాధ నక్షత్రం వృశ్చిక రాశి, ఆయనకు కూడా ఏ రకంగా బాగోలేదు. ఆయన కూడా తగిన అవుతే ఆయన దైవబలం, కాశీ విశ్వేశ్వరుని బాగా నమ్ముతాడు, ఏ దేవాలయాల కన్నా జపతపాలు హిమాచల ప్రదేశ్ అక్కడికి వెళ్తాడు, చక్కగా హిమాలయాల్లోకి పెడతారు, జపాలు చేసుకుంటారు, అన్ని ఆయనకి దైవబలం విపరీతంగా ఉంది కాబట్టి ఆయన గెంటుకు పోతున్నాడు. యాజ్ పర్ రూల్ ఏంటంటే ఆయన కూడా ఎలా ఉన్నప్పటికీ తగిన జాగ్రత్తలు. ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారికి కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఆ ఇబ్బందుల్లోంచి దైవారాధన ఆయన చేసుకుంటే కొంచెం ఏదైనా కొంచెం ప్రాబ్లమ్స్ అవుతే ఉన్నాయి. అలాగే ఇప్పుడు మన ఇండియాలో ఇద్దరు ముగ్గురు సీఎంలు, మన ఇండియాలో ఏ స్టేట్ అయినా అవ్వచ్చు, ఈ స్టేట్ ఆ స్టేట్ అని చెప్పలేను.
ఓకే.
ఇండియాలో రీడింగ్ లోనే సీఎంలు ఇద్దరు మరణించడానికి కూడా గండాలు ఉన్నాయి అక్కడ, ఇద్దరు గండాలు. అలాగే ప్రముఖ పారిశ్రామికవేత్తలు, ప్రముఖ పెద్ద పెద్ద వ్యాపారస్తులు అట్రప్లాప్ అయిపోతారు. ఈ రకంగా ఈ రాహుకేతుల దోషాలకి వీళ్ళంతా ఏం చెయ్యాలంటే కాలసర్ప దోషం పట్టింది దేశానికి. రాహుకేతులు ప్లస్ కాలసర్ప దోషం దేశం అంతటా, ప్రపంచం అంతటా. ఇప్పుడు 3-4 కంట్రీలు కన్నురెప్ప పాటలు పక్క తప్పుంటాయమ్మా. ఎలాగంటే అమెరికా అట్రప్లాప్ అయిపోతుంది.
అవును.
అమెరికాలో విధ్వంసాలు ఎక్కువైపోయాయి. తెలుగు వాళ్ళని కాదు, ఇండియాలో ఉన్న వాళ్ళందరినీ ఇళ్ళకి పంపిస్తున్నారు. వాళ్ళకి అక్కడ ఏ సౌకర్యాలలో చంపేస్తున్నారు కూడా, రకరకాల ఇబ్బందులు. అలాగే కెనడా దెబ్బతినడానికి ఉంది, అలాగే సౌత్ ఆఫ్రికా, ఇంకోటి ఎలాగో 5-6 కంట్రీలు కొంచెం ఇబ్బందుల్లో పడిపోతుంది. అంటే ఫైనాన్షియల్ గా ఆర్థిక ఇబ్బందుల్లో. అలాగే మన భారతదేశం కూడా ఆర్థిక ఇబ్బందుల్లో పడిపోతుంది. తర్వాత సంగతి వచ్చే 2026 ఉగాది నుంచి ఏ రకంగా ఉంటుందో అప్పటిదాకా చెయ్యవలసిన పనులు ఎవరైనా కాళహస్తిలో కానీ, ఇక్కడ నాసికా త్రింబకం కానీ ఇలాంటి ప్లేసుల్లోకి వెళ్ళి రాహుకేతులకి ఎంత బాగా వీళ్ళందరూ ఈ సినిమా వాళ్ళు, రాజకీయ నాయకులకే చెప్తున్నాను నేను, ఇలాంటి వాళ్ళంతా ఎంతసేపు రాహుకేతులకి చక్కగా రాహుకాలం టైముల్లో, మంగళవారం నాడు, ఆదివారం నాడు అలాంటి టైముల్లో వీళ్ళు వెళ్ళి ఆ కాళహస్తిలోను ఆ నాసికా త్రింబకేశ్వరం వెళ్ళి రాహుకేతులకి శాస్త్రోక్తంగా చక్కగా వీళ్ళు పూజలు చేయించుకుంటే కొంచెం ఇబ్బందుల్లోంచి బయటపడతారు. ఏదేమైనప్పటికీ ఆల్ ఓవర్ ప్రపంచం ఈ కాల సర్పదోషం పట్టింది. అనేక రకాల ఇంకా విపత్తులు విపరీతంగా ఉన్నాయి, సునామీలు ఉన్నాయి, ఇంకా భయంకరమైన వర్షాలు కొన్ని ఊళ్ళో అయితే కనుమరుగైపోతే కనపడవు ఈ వర్షాలకి. ఇంకా అసలు గుళ్ళు గోపురాలు కూడా మునిగిపోతాయి ఆ స్టేజ్లో, షిప్పులు మునిగిపోతాయి, షిప్పులు కాలిపోతాయి. ఇన్ని రకాలుగా ఈ కాల సర్పదోషం ప్రపంచం అంతటా వ్యాపించింది. ఒక్క భారతదేశానికే కాదు, భారతదేశం వాళ్ళు కూడా అతి జాగ్రత్తలు, రాజకీయ నాయకులు, సినిమా వాళ్ళు చాలా జాగ్రత్త. ఇకపోతే ఆడవాళ్ళకి విపరీతమైన ప్రాబ్లమ్స్ ఈ సంవత్సరం అంతా, మామూలుగా కాదు. ఈ రాహుకేతుల ప్రభావం లేడీస్కి ఎక్కువ చూపిస్తుంది. చిట్ ఫండ్ కంపెనీలు అవ్వచ్చు, చిట్టీలు అవ్వచ్చు, లేకపోతే వేరే అవ్వచ్చు, వేరే మోసాలు ఎక్కువైపోతాయి. ఈ లేడీస్ చేసే పనులు విపరీతంగా రాత్రి రాత్రే అయిపోయి లేదు ప్రేమ వివాహాల్లో ఫెయిల్యూర్ అవడం, వీళ్ళే ప్రేమించడం, వీళ్ళే ఇబ్బందులు పెట్టడం. ఎక్కువగా 100కి 60 మంది లేడీస్ జైలుకి వెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి. అతి జాగ్రత్తలు తీసుకోండి. ఇలా మరీ మరీ మీ మంచి కోరి మీకోసం నేను విన్నపిస్తున్నాను. ఆడవాళ్ళంతా, మహిళలు ఈ ప్రోగ్రాం చూసి నన్ను తిట్టుకోకండి, అర్థం చేసుకుని వేసే స్టెప్ కరెక్ట్గా వేసుకోండి, ప్రవర్తనలో మంచిగా ఉండండి, పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి. ఫస్ట్ కిడ్నాపింగ్లో ఉన్నాయి విపరీతంగా, ఆడపిల్లలు కిడ్నాపింగ్లో ఉన్నాయి, రేప్ కేసులు ఉన్నాయి, మరణాలు ఉన్నాయి. ఇవన్నిటికీ తల్లిదండ్రులు బాధ్యత.
ఈ తల్లిదండ్రులు అతి జాగ్రత్తలు తీసుకుని పిల్లల్ని ఎప్పటికప్పుడు ఎంక్వైరీ చేసుకుంటూ ఈ టైంలో ఎక్కడికి వెళ్ళావు, ఎందుకు వెళ్ళావు, ఇలా ప్రశ్నలు వేస్తూ వాళ్ళని మీ చేతుల్లో పెట్టుకుని క్రమశిక్షణలో వాళ్ళకి ఇస్తూ చక్కటి జాగ్రత్తలు పాటించండి. ఈ కాల సర్పదోషం చాలా డేంజర్లో పడింది, విపరీతమైన ఇబ్బందులు రావడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అందరూ మన్నించి నన్ను తిట్టుకోకుండా నేను చెప్పిన దాంట్లో ఏదైనా అర్థం చేసుకుని దైవారాధన చేసుకోమని మరీ మరీ క్షమాపణ అడుగుతూ చెప్తున్నాను.
నిజంగా గురుగారు చాలా చక్కగా వివరించారు. అయితే రాహుకేతువుల ప్రభావం ఎలా ఉంటుంది అనేది కూడా ప్రతి ఒక్కటి కూడా ప్రతి ఒక్కరి గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పారు. సినిమా రంగం కావచ్చు, రాజకీయ రంగం కావచ్చు, మరి ముఖ్యంగా మహిళలు కావచ్చు. ప్రస్తుతం జరుగుతున్న ఈ మర్డర్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా చూస్తున్నాం. ఈ మధ్య కాలంలో ఎక్కువగా మహిళలే పోలీస్ స్టేషన్ లో చుట్టూ తిరుగుతున్నారు.
విపరీతంగా.
మీరు అన్నది కూడా వాస్తవమే. ఇంకా దీని ప్రభావం ఉందంటున్నారు కాబట్టి వీలైనంత వరకు జాగ్రత్తగా ఉండాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మీకు కూడా ఇదంతా చూసిన తర్వాత నచ్చింది అంటే కనుక ఖచ్చితంగా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకున్న డౌట్స్ ని కూడా కింద కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. మీ డౌట్స్ ని క్లారిఫై చేసే వీడియోస్ ని పెట్టడానికి నేను ట్రై చేస్తాను. అండ్ మరోసారి మరో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తా. అంతవరకు సెలవు.